బాన్సువాడ పట్టణంలోని మటన్ మార్కెట్లో కుళ్ళిపోయిన నాసిరకం మటన్ విక్రయాలు జోరుగా కొనసాగుతున్నాయని ఆరోపణలు ఉన్నాయి. తాజాగా గురువారం గుర్తు తెలియని వ్యక్తులు కుక్కకాటు వేసిన మేకను తీసుకుని వచ్చి మటన్ వ్యాపారస్తులకు విక్రయించడంతో ఈ విషయం చర్చనీయాంశంగా మారింది. దీంతో పలువురు పోలీసులతో పాటు కమిషనర్కు ఫిర్యాదు చేయడంతో మటన్ విక్రయ కేంద్రం వద్దకు వచ్చి పోలీసులు, మున్సిపల్ అధికారులు విచారణ చేపట్టారు. కుళ్ళిపోయిన మటన్తో పాటు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న మేకలు, గొర్రెలను తీసుకుని వచ్చి ప్రతినిత్యం మార్కెట్లో విక్రయిస్తున్నారని కమిషనర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మటన్ విక్రయదారులు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. దీంతో పట్టణవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మటన్ విక్రయాలపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి కుళ్ళిపోయిన నాసిరకం విక్రయాలు చేపడుతున్న వారిపై కఠిన చర్యలు చేపట్టాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా విషయం తెలుసుకున్న మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ కుళ్ళిపోయిన మటన్ను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపిస్తున్నామని అన్నారు. దానికి సంబంధించిన రిపోర్ట్స్ రాగానే బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఎప్పుడైనా కల్తీ కల్తీ
డాక్టర్ రిఫర్ చేసిన మేకలు మాత్రమే కోయడం
బాన్సువాడ పరిధిలో మటన్ మార్కెట్లో కంప్లైంట్ వస్తే వచ్చినాము. మరి మటన్ చెక్ చేసినాము. ఆ శాంపుల్ మాకు దొరికింది. ఫ్రోజన్ మటన్ ఉంది. దానికి మేము ఇప్పుడు ల్యాబ్కి పంపిస్తున్నాము టెస్టింగ్కి. దాని తర్వాత ల్యాబ్లో ఏం రిపోర్ట్ వస్తే దాని తర్వాత మేము మా చట్టం ప్రకారము చర్యలు తీసుకుంటున్నాము. మళ్ళీ యాక్సిడెంట్ అయిన ఈ మేకలు, ఇంకా కుక్క కరిచిన ఈ మేకలు ఏమన్నా కంప్లైంట్ వస్తే డైరెక్ట్ మీరు మున్సిపల్ కమిషనర్కి ఫోన్ చేయొచ్చు. నా phone number eight one two one four eight four eight two seven. Thank you.
ఎప్పుడైనా కల్తీ కల్తీ.
డాక్టర్ రిఫర్ చేసిన మేకలు మాత్రమే కోయడం.
బాన్సువాడ పరిధిలో మటన్ మార్కెట్లో కంప్లైంట్ వస్తే వచ్చినాము. మరి మటన్ చెక్ చేసినాము. ఆ శాంపుల్ మాకు దొరికింది. ఫ్రోజన్ మటన్ ఉంది. దానికి మేము ఇప్పుడు ల్యాబ్కి పంపిస్తున్నాము టెస్టింగ్కి. దాని తర్వాత ల్యాబ్లో ఏం రిపోర్ట్ వస్తే దాని తర్వాత మేము మా చట్టం ప్రకారము చర్యలు తీసుకుంటున్నాము. మళ్ళీ యాక్సిడెంట్ అయిన ఈ మేకలు, ఇంకా కుక్క కరిచిన ఈ మేకలు ఏమన్నా కంప్లైంట్ వస్తే డైరెక్ట్ మీరు మున్సిపల్ కమిషనర్కి ఫోన్ చేయొచ్చు. నా ఫోన్ నంబరు.